ఇండియా అనేక మతాల, సమాజాల కూడలి. ఇందులో పార్సీలున్నారు, క్రైస్తవులున్నారు, ముస్లింలున్నారు, హిందువులు ఉన్నారు. ఈ సమాజాల ప్రాతిపదిక జాతిపరమైనది కాదు, మతపరమైనది కావచ్చు. ఇదంతా బాహ్య దృక్పథమే. పార్సీ పార్సీగా ఎందుకున్నాడు? క్రైస్తవుడు క్రైస్తవుడుగానే ఎందుకున్నాడు? ముస్లిం ముస్లింగా, హిందువు హిందువుగానే ఎందుకున్నారు అనేది తెలుసుకోవటం ఆసక్తికరంగా ఉంటుంది. క్రైస్తవులు, ముస్లింలు, పార్సీలు వీరిని గురించిన విషయం సాఫీగానే ఉంది. నీవు పార్సీవని ఎందుకు అనుకుంటున్నావని ఒక పార్సీని అడగండి. ఆ ప్రశ్నకు సమాధానం చెప్పడం అతనికి కష్టం కాదు. నేను జొరాస్టర్ అనుయాయుణ్ణి గనుక నేను పార్సీని అని అతడు వెంటనే జవాబు చెబుతాడు. అదే విధమైన ప్రశ్న క్రైస్తవుణ్ణి అడగండి. ఆ ప్రశ్నకు సమాధానం చెప్పడం అతనికి ఏమంత కష్టం కాదు. నేను క్రీస్తును నమ్ముతాను గనక నేను క్రైస్తవుణ్ణి అని అతడు జవాబు చెబుతాడు. అదే ప్రశ్న ఒక ముస్లింని అడగండి. సమాధానం చెప్పటానికి అతడు ఏమాత్రం సందేహించడు. నేను ఇస్లాంను విశ్వసిస్తాను గనక నేను ముస్లింని అని అతడు జవాబు చెప్తాడు. ఇప్పుడు అదే ప్రశ్న హిందువుకు వేయండి. అతడు సమాధానం చెప్పటానికి తికమక పడతాడనడంలో ఏమాత్రం సందేహం లేదు. జవాబు ఏం చెప్పాలో అతనికి వెంటనే తోచదు. హిందువులంతా కొలిచే దేవుణ్ణి నేను కొలుస్తాను కాబట్టి నేను హిందువుని అని అతడు ఒకవేళ చెప్పినా అది నిజమైన జవాబు కాదు. ఎందుకంటే హిందువులందరూ ఒకే దేవుణ్ణి కొలవరు కాబట్టి. హిందువులలో కొందరు ఏకదేవతారాధకులు, కొందరు బహుదేవతారాధకులు, మరికొందరు సర్వదేవతారాధకులు. ఏకదేవతారాధకులని చెప్పబడే హిందువులు కూడా అందరూ ఒకే దేవుణ్ణి కొలవరు. కొందరు విష్ణువుని కొలుస్తారు, కొందరు శివుణ్ణి, కొందరు రాముణ్ణి, కొందరు కృష్ణుణ్ణి కొలుస్తారు. కొందరు పురుష దేవతలను కొలవరు, స్త్రీ దేవతలను కొలుస్తారు. వారు కూడా ఒకే స్త్రీ దేవతను కొలవరు, రకరకాల స్త్రీ దేవతలను కొలుస్తారు. కొందరు కాళికాదేవిని పూజిస్తారు, కొందరు పార్వతిని పూజిస్తారు, మరికొందరు లక్ష్మిని పూజిస్తారు. ఇక బహుదేవతారాధకుల విషయానికి వస్తే వీళ్ళు అందరు దేవుళ్లను పూజిస్తారు. విష్ణువును పూజిస్తారు, శివుణ్ణి పూజిస్తారు, అలాగే రాముణ్ణి, కృష్ణుణ్ణి, కాళిని, పార్వతిని, లక్ష్మిని పూజిస్తారు. శివునికి పవిత్రమైన దినం కాబట్టి హిందువు శివరాత్రి నాడు ఉపవాసం ఉంటాడు. విష్ణువుకు పవిత్రమైనది కాబట్టి అతడు ఏకాదశి నాడు కూడా ఉపవాసం ఉంటాడు. శివుడికి పవిత్రమైనది కాబట్టి అతడు బిల్వవృక్షాన్ని ప్రతిష్టాపిస్తాడు. విష్ణువుకు ప్రీతికరం కాబట్టి తులసి మొక్కను నాటుతాడు. హిందువులలోని ఈ బహుదేవతారాధకులు ఒక్క Hindu దేవతల ఆరాధనతోనే సరిపుచ్చుకోరు.
ముస్లిం పీరును గాని, క్రైస్తవ దేవతలను గాని కొలవటానికి ఏ హిందువు వెనకాడడు. వేలాది హిందువులు ముస్లిం పీర్ దగ్గరకు వెళ్ళి కానుకలు సమర్పిస్తారు. వాస్తవానికి కొన్ని చోట్లలో ముస్లిం పీర్కు వంశపారంపర్యంగా పౌరోహిత్యం చేస్తూ ముస్లిం పీర్ దుస్తులు ధరిస్తున్న బ్రాహ్మణులు ఉన్నారు. బొంబాయి దగ్గరలో ఉన్న మాంత్మౌలి క్రైస్తవ దేవతను పూజించడానికి వేలాది హిందువులు వెళ్తుంటారు. హిందువులు క్రైస్తవ దేవతలను కానీ ముస్లిం దేవతలను కానీ కొలవడం అన్నది ఆయా ప్రత్యేక సందర్భాల్లోనే. అయితే ఎల్లప్పుడూ మతపరమైన భక్తిని ప్రదర్శించే సందర్భాలు కూడా ఉన్నాయి. హిందువులనబడే చాలామంది మత విధానాలలో మహమ్మదీయ అంశ గాఢంగా ఉండటం కనిపిస్తుంది. ఇలాంటి వారిలో పంచ్ పీరియా వారిని చెప్పుకోవచ్చు. వీరిది వింత విధానం. వీరు ఇదమిత్తమైన నామరూపాలు లేని ఐదుగురు మహమ్మదీయ గురువులను పూజిస్తారు. కోడిపుంజులను బలిగా సమర్పిస్తారు. ఈ పూజల కోసం వీరు ఒక మహమ్మదీయ దఫలీ పకీర్ను పూజారిగా నియమించుకుంటారు. ఇండియాలోని చాలామంది హిందువులు పంజాబ్లోని సాకీ సర్వర్ వంటి మహమ్మదీయ పవిత్ర స్థలాలకు యాత్రలు సాగిస్తూ ఉంటారు. ముఖ్యంగా ముత్రా, ఎట్టా, మైన్పురి జిల్లాలకు సంబంధించిన వివిధ కులాల హిందువులు మతాంతరీకరణ పొందగా ఏర్పడిన వారే మల్కనులు అని బ్లంట్ మహాశయుడు అన్నాడు. ఈ మల్కనులు రాజపుత్ర, జాట్, బనియాల సంతతికి చెందినవారు. వీరు తమను మహమ్మదీయులుగా చెప్పుకోవడానికి ఇష్టపడరు. సాధారణంగా అసలు కులాల పేర్లే చెబుతారు కానీ మల్కనులమని చాలా అరుదుగా చెప్పుకుంటారు. వారి పేర్లు Hindu పేర్లే. పూజలు Hindu ఆలయాల్లోనే ఎక్కువగా చేస్తుంటారు. ఒకరికొకరికి నమస్కారం చెప్పుకునేటప్పుడు రామ్ రామ్ అనే అంటుంటారు. తమ కులాల్లోనే వివాహాలు జరుపుకుంటారు. కాకపోతే మసీదుకు తరచుగా వెళ్తుంటారు. సుంతీ చేసుకునే సంప్రదాయం పాటిస్తారు. శవాలను ముస్లిం పద్ధతిలోనే ఖననం చేస్తారు. ప్రత్యేకంగా మరీ ముఖ్యమైన మిత్రులైతేనే ఇతర మహమ్మదీయులతో కలిసి సహపంక్తి భోజనాలు చేస్తారు. గుజరాత్లో కూడా ఇలాంటి తెగలు చాలా ఉన్నాయి. అందులో మాటియా కున్బీలు ఒక తెగ. వీరు ముఖ్యమైన శుభాశుభ కార్యాలకు బ్రాహ్మణ పురోహితులనే పిలుస్తారు. కానీ పిరానా గురువైన ఇమాన్ షా సాంప్రదాయాన్ని అతని వారసులను అనుసరిస్తారు. మహమ్మదీయులలాగే శవాలను పూడ్చిపెడతారు. షేకాదాలు తమ ఇళ్లల్లో వివాహ సందర్భాల్లో బ్రాహ్మణ పురోహితులను, ముస్లిం పురోహితులను కూడా పిలుస్తారు. మోమన్లు సుంతీ పాటిస్తారు. శవాలను ఖననం చేస్తారు. గుజరాతీ భాషలోని ఖురాన్ చదువుతారు. కానీ ఇతరమైన అన్ని సందర్భాల్లోనూ Hindu సంప్రదాయాలనే పాటిస్తారు. నీవు హిందువు ఎలా అయ్యావు అనే ప్రశ్నకు హిందువుల మత విశ్వాసాలను కలిగి ఉన్నాను కాబట్టి నేను హిందువునే అని అతడు అన్నాడు అనుకోండి, ఆ మాట సత్యం కావడానికి వీల్లేదు. ఎందుకంటే హిందూయిజానికి ప్రత్యేకమైన మత విశ్వాసం అంటూ ఒకటి ఏదీ లేదనే విషయం స్పష్టంగా ఉంది గనుక.
ఈ హిందువులు అనబడేవారు మత విశ్వాసాల విషయంలో క్రైస్తవులలో కంటే, మహమ్మదీయుల కంటే పరస్పరం చాలా విభేదిస్తారు. ఈ విభేదాలను అతి ప్రధాన విషయాలకే పరిమితం చేసి చూసినా కూడా హిందువులు వాటిలోనూ పరస్పరం భేదిస్తున్నారు. కొందరేమో Hindu మత గ్రంథాలన్నిటినీ ప్రమాణాలుగా స్వీకరించాల్సిందే అంటారు. మరికొందరు అందులోంచి తంత్రశాస్త్రాలను మినహాయిస్తారు. కొందరు వేదాలు మాత్రమే అతి ముఖ్యమైనవి అంటారు. అసలు కావలసింది కర్మ, పునర్జన్మల సిద్ధాంత విశ్వాసమే అంటారు మరికొందరు. వివిధమైన మత విశ్వాసాల సిద్ధాంతాల సమ్మేళనమే హిందూయిజం. ఇది ఏకేశ్వరోపాసకులను, బహుదేవతారాధకులను, సర్వదేవతారాధకులను అందరినీ తన మహాప్రాంగణంలో ఇముడ్చుకున్నటువంటిది. ఇందులో శివకేశవులను పూజించేవారు, వారి భార్యలను పూజించేవారు ఉన్నారు. అమ్మదేవతలను, ప్రకృతి శక్తుల ఆత్మలను, చెట్ల, కొండల, నదుల, పర్వతాల ఆత్మలను పూజించేవారు, గ్రామ దేవతలను పూజించేవారు, అన్ని రకాల వారు ఉన్నారు. తమ దేవతలను రకరకాలుగా పూజించేవారున్నారు. జంతువులను బలి ఇచ్చి రక్తతర్పణం చేసేవారు, జంతువధ చేయకుండా ఉండటమే కాదు, వధ అనే మాటను కూడా తలపెట్టని వారు, మంత్రాలతో స్తుతులతో సరిపుచ్చుకునేవారు, మతారాధన పేరుతో చెప్పరాని ఉన్మత్త ప్రమోద కార్యకలాపాలు ఆచరించేవారు ఉన్నారు. సంప్రదాయ విరుద్ధ శాఖలు చాలా ఉన్నాయి. వారిలో చాలామంది బ్రాహ్మణ ఆధిక్యతను ఒప్పుకోరు. కొందరు కనీసం బ్రాహ్మణేతర పురోహితులను పెట్టుకుని ఉంటారు. హిందువులందరూ పాటించే ఆచారాలనే పాటిస్తున్నాను కాబట్టి నేను హిందువునే అని అతడు అన్నాడు అనుకోండి, అది సత్యం కావడానికి వీల్లేదు. ఎందుకంటే హిందువులు అనబడే వారంతా ఒకే రకమైన ఆచారాలు పాటించడం లేదు గనక. ఉత్తర Hindu దేశ సమాజాల్లో దగ్గరి బంధువుల మధ్య వివాహాలు నిషిద్ధాలు. అదే దక్షిణ భారతదేశంలో అయితే మేనత్త మేనమామల బిడ్డల మధ్య వివాహం విహితమే. ఒక్కోసారి ఇంకా దగ్గర సంబంధాలు కూడా అంగీకారాలే. స్త్రీ పవిత్రతను చాలా విలువైనదిగా అందరూ ఏకగ్రీవంగా ఒప్పుకుంటారు. అయితే కొన్ని కులాల్లో వివాహం అయ్యేంత వరకైనా పవిత్రంగా ఉంటే చాలనుకుంటారు. కొన్ని కులాల్లో ఒక కుమార్తెను మతాచార పద్ధతిలో వ్యభిచారానికి వదిలిపెట్టడం నియమం. కొన్ని ప్రాంతాల్లో స్త్రీలు స్వేచ్ఛగా సంచరించవచ్చు. కొన్ని ప్రాంతాల్లో అది నిషిద్ధం. కొన్ని చోట్ల స్త్రీలు గౌన్లు ధరిస్తారు, మరికొన్ని చోట్ల పైజామాలు వేసుకుంటారు. కుల వ్యవస్థను ఒప్పుకుంటాను కాబట్టి నేను హిందువుని అని అతడు అన్నాడు అనుకోండి, అది కూడా తృప్తికరమైన జవాబు కాదు. ఎందుకంటే ఏ హిందువు పొరుగువాని విశ్వాసాలను తెలుసుకోవటంలో ఆసక్తి చూపడు అనే మాట నిజం గనుక. హిందువు ఎంతసేపు ఆ పొరుగువాడితో కలిసి భోజనం చేయవచ్చా అనో, అతని చేతి మంచినీళ్లు తాగవచ్చా అనో మాత్రమే ఆలోచిస్తాడు గనుక. సారాంశం ఏంటంటే, కుల వ్యవస్థ అనేది హిందూయిజంలోని అతి ముఖ్యమైన లక్షణం.
ఒక వ్యక్తి అందులోని గుర్తింపు పొందిన ఏ Hindu కులానికైనా చెంది ఉండకపోతే అతడు హిందువుగా అంగీకరింపబడడు. ఇదంతా వాస్తవమైనా కూడా కులాన్ని పాటించడం ఒకటే అందుకు చాలదని మర్చిపోకూడదు. చాలామంది మహమ్మదీయులు, క్రైస్తవులు కూడా కులాన్ని పాటిస్తున్నారు. సహపంక్తి భోజనాలలో పాటించకపోవచ్చును కానీ వివాహాలలో మాత్రం ఖచ్చితంగా పాటిస్తున్నారు. ఆ కారణం వల్ల వారు హిందువులు కారు కదా. పై రెండు అంశాలు ఉండేవారే హిందువులు అంటే అతడు హిందువు అయి ఉండాలి, కులాన్ని పాటిస్తూనూ ఉండాలి. ఇది మళ్ళా మనల్ని తిరిగి పాత ప్రశ్నకే లాక్కెడుతుంది, Hindu అంటే ఎవరు అని. మళ్ళీ మనం మొదటికే వచ్చామన్నమాట. తన మతంలో మాత్రమే పరిస్థితి ఈ విధంగా కలవరపరిచేదిగాను విభ్రాంతపరిచేదిగాను ఉన్నదేంటి అని ప్రతి హిందువుకు ఒక ప్రశ్న కాదా? ప్రతి పార్సీ, ప్రతి క్రైస్తవుడు, ప్రతి ముస్లిము సులభంగా జవాబు చెప్పగలిగే చిన్నపాటి ప్రశ్నకు అతడెందుకు జవాబు చెప్పలేకపోతున్నాడు? తన మతంలోని ఈ అస్తవ్యస్తకు కారణమేమిటి అని తనను తాను ప్రశ్నించుకునే తరుణం హిందువుకు ఇంకా రాలేదా?
ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, తరాలు మన స్థితి గతులు మారక తల్లడిల్లు కథ సకల జనం, బతుకు అగ్రకుల విషకౌగిటబడి నలిగిపోవు కథ నేటి దినం. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే.